హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి?
ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరు అందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఇది కృష్ణాష్టమి రోజున ఉట్టి కొట్టిన స ఉట్టి కొట్టిన సంబరం అండి ఇది. చూడండి, ఫస్ట్ మేము విష్ణు సహస్రనామ పారాయణం, గోవిందనామాలు అవి చదివాకండి ఉట్టి కొట్టడం ప్రారంభించారండి. యశ యశోదాదేవి చిన్ని కృష్ణుడితో తన పుట్టినరోజున ఇలా అంటుందంటండి, చిన్ని బాలుడా, ఇంటి మీదే ఇంటి మీదే ఇంటి అరుగు మీదే ఆడుకో, చెడ్డ గోపికల మాటలు నే వినలేను. అమ్మ, నీ కొడుకు కృష్ణుడు వెన్న పెరుగు పాలు తాను తింటూ పిల్లలకు తినిపించేనమ్మా. చిన్నపిల్లలు చేతులు కట్టుకుని కట్టుకుని విధంగా కళ్ళతోనే సైగలు చేసి పారిపోతున్నాడు అని అంటున్నారు కృష్ణ. కన్నయ్య, గోపిల గోపికల ఇళ్లకు వెళ్ళక ఈరోజు నీ పుట్టినరోజు, తలంటుకో చిన్న, మన మందిరంలో బ్రాహ్మణులను పూజించు, చక్కటి వస్త్రములు చక్కటి వస్త్రములు నీకు తెచ్చి పెట్టుదును. పరుల పిల్లలను చూడు, ఎంత బాగా వారి వారి ఇళ్ల ముందే ఆడుకుంటున్నారు, నీదే అల్లరి ఎక్కువగా ఉందని చెప్పుచున్నారు. ఈరోజు ఎటు వెళ్ళకు ఇందిరేశ అంటూ యశోదాదేవి ఒక పాటలో భావం భావం అండి ఇది. కృష్ణుణ్ణి ఈ విధంగా యశోదాదేవి చెప్తుందంటండి. అసలు శ్రీకృష్ణ జన్మాష్టమి అంటేనే పిల్లల వరకు పెద్దల వరకు అందరికీ కూడా చాలా ఉత్సాహంగా ఒక పం ఒక పర్వదినంలాగా ఉంటుందండి. ఇంగోండి చూడండి, ఆడపిల్లలు మగపిల్లలు అందరూ కూడా ఉట్టిని కొట్టడానికి ఎంతో ఉత్సాహంగా ఎంతో సరదాగా చూడండి. ఓ పక్క నుంచి నీళ్లు పోస్తే పోస్తున్నా సరే వాళ్ళు ఎగిరి ఎగిరి అది కొట్టడానికి ఎంత సరదాగా ఎంత చ చూడండి ఎంత బాగా కొడ కొట్టారో. ఆఖరికి ఒక బాబు కొట్టేశాడండి ఉట్టి. ఇగో ఈ పాప చూడండి, ఎగిరి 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 అయ్యి నీళ్లు పోస్తున్నా సరే అండి, ఇంకా వాళ్ళు అది కొట్టాలి, ఆ స్వామిది కొట్టాలి అని ఒక ఉత్సాహంతో ఒక్క ఇది చూడండి ఎంత బాగానో జరిగిందండి ఈ ఉట్టి కొట్టే సందర్భం. ఆ చిన్న పాప చూడండి అటు ఇటు పరిగెత్తుకుంటూ వెళ్ళి మళ్ళీ రావడం, మళ్ళీ ఇగండి కొట్టేసాడండి ఆ బాబు. ఇలా వెళ్ళిన బాబు ఉట్టి కొట్టేశాడండి.
అందరం కూడా చప్పట్లు కొట్టి అభిషేక్ చేసామండి. ఆ బాబుకి గిఫ్ట్ ప్రజెంటేషన్ చేసామండి. అదిగోండి ఆ కొట్టిన బాబు గిఫ్ట్ ప్రజెంటేషన్ చేసామండి. స్వామివారిది ఫోటో ఫ్రేమ్ ఇచ్చామండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం మా గీతాంజలి ఛానల్ని.